ఈయనంటాడు యేసు ప్రభు వచ్చి దాసుని స్వరూపం ధరించినా కానీ ఆ దాస్యత్వాన్ని వదలంటున్నాడు, ఆ పాపాన్ని వదలంటున్నాడు, ఆ త్రాగుడిని వదలంటున్నాడు, ఆ జూదాన్ని వదలంటాడు, ఆ వ్యభిచారాన్ని వదలంటాడు, అక్రమ సంబంధాలు వదలంటాడు. ఏమండి, ఈ లోకంలో ప్రతి మనిషి కూడా ఆ మనుష్యులలో ఏం చేయబడుతుంది? పాపము ఏలుబడి చేయబడుతుంది. ఆ పాపము నుంచి మనుష్యులను విడిపించడం కోసమే మనుష్య పోలికగా కొట్టి ఏ రూపము ధరించాడంటే దాసుని స్వరూపాన్ని ధరించాడు. ఎవరి కోసం ధరించాడు? దేనికోసం ధరించాడు? మన కోసమే ధరించాడు కదా. ఆయన ధరించవలసిన ఆవశ్యత ఎందుకు ఏర్పడిందంటే నీ దాసత్వము నుంచి నిన్ను విడిపించడం కోసమే. ఆయన దాసుని స్వరూపాన్ని ఎందుకు ధరించాడంటే నీవు దాస్యానికి, పాపానికి దాస్యం అయిపోయావు. నేను దాంట్లోకి వెళ్ళట్లేదు. చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. అయితే నేను వాటిని మాట్లాడాలని నేను అనుకోవట్లేదు. అంటే ఆయన మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ఎందుకు ఆయన ధరించాడంటే నీ దాసత్వము నుంచి. అంటే చూడండి, గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనాన్ని చదవండి.
ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి
చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమనే కాడి కింద మీరు చిక్కుకొనకుడి.
మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమని
హల్లెలూయా. దాస్యమనే కాడి నుంచి నిన్ను, నన్ను, మనల్ని అందరినీ విడిపించి మనకేమిచ్చాడంటే స్వతంత్రం ఇచ్చాడు. చెప్పండి, దాసత్వం పోతేనే కానీ నీకు స్వతంత్రం రాదు. అత్తగారు పోతేనే కానీ నీకు ఇంటి పెత్తనం రాదు. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా. ఎంత నవ్వు వచ్చేసిందండి. హల్లెలూయా. ఈవిడు స్వతంత్రాలుగా అవుతుంది. ఎప్పుడు అమ్మగారింటి ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళిపోవచ్చు, ఎప్పుడు పడితే అప్పుడు రావచ్చు. అడిగే అత్తగారు లేదు. ఏమండే, ఈవిడ ఆడింది ఆట, పాడింది పాట.
స్వతంత్రం వచ్చేస్తుంది కదా. దేవునికి స్తోత్రం. పాపము నుంచి విడుదల పొందితేనే మనిషికి నిజమైన స్వతంత్రం కదా. అయితే దాంట్లో మీరు నిలిచి ఉన్నట్లుగా దాస్యం అనే కాడి కింద మీరు మళ్ళీ ఏమనుకోవద్దు. అంటే నేనేమంటానంటే, ప్రభువు ఈ లోకంలోనికి మనుష్య కుమారుడిగా ఎందుకు పుట్టాడంటే నీ దాసత్వం నుంచి విడిపించడానికే ఆయన దాసుని స్వరూపము ధరించాడు. అది దాసుని స్వరూపము ధరించి తన్ను తానే ఎలా చేసుకున్నాడు? రిక్తునుగా. తన్ను తానే రిక్తునుగా అంటే అర్థం ఏంటి? ఏమీ లేదు, రిక్త హస్తాలు, చేతులు ఏమీ లేదనుకోండి, రిక్తి హస్తాలు. ఆయన తన్ను తానే రిక్తునుగా ఆయన ఎందుకు చేసుకోవలసిన ఆవశ్యకత ఏర్పడింది? తన్ను తానే రిక్తునుగా అంటే అర్థం ఏంటంటే ఏమీ లేనివాడుగా. అందుకే అన్నాడు, ఏమన్నాడు? ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి, నక్కలకు బొరియలున్నాయి, కానీ మనుష్య కుమారునికి తల వాల్చుకునుటకైనా ఏమి లేదు, స్థలము లేదు కదా. ఆయన పుట్టినప్పుడే సత్రంలో స్థలం లేదు ఆయనకి. అందుకే ఎక్కడ బోరుకుంటూ పెట్టారు? పశువుల శాలలో, పశువుల తొట్టులో ఆయనను పరుండు పెట్టారు. సత్రంలోనే స్థలం లేదన్నారు. నేనేమంటానంటే సత్రంలో స్థలం లేకపోవచ్చు, ఆయనకి ఈ లోకంలో ఉండడానికి నీ హృదయం అనే ఆ గుడారంలో ఆయనకు నువ్వు చోటిస్తే, నీ హృదయం అనే గుడారంలో ఆయన పుడితే చాలు. దేవునికి స్తోత్రం. అంతకన్నా ధన్యకరమైన జీవితం ఏముంటుందండి? అంతకన్నా ధన్యకరమైన బ్రతుకేముంటుంది? అర్థమవుతుందండి? ఈరోజు యేసు ప్రభు ఈ లోకములోనికి వచ్చింది అందుకోసం వచ్చాడుగా, దానికోసం వచ్చాడుగా, అది చేయడానికే వచ్చాడుగా. ఇప్పుడు ఏమి రిక్తుడుగా అంటే ఏమీ లేనివాడుగా. ఆయన పరలోకములు అన్నీ ఉన్నాయి, అవునా కదా? పరలోకములు అన్నీ ఉన్నా కూడా తన్ను తానే రిక్తునుగా ఎందుకు చేసుకున్నాడు అని అంటే, ఇక్కడ ఫిలిప్పీ సంఘానికి ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడ్డాడు. అమ్మ వినండి, ఆకారమే. ఇప్పుడు ఆకారం అంటే ఇప్పుడు యేసు ప్రభువుగా పుట్టాడు అనేది ఆకారం, మనుషులుగా ఆయన కనబడ్డాడు. అసలు అత్యంత కీలకమైనది అదే. అత్యంత కీలకమైనది ఏంటంటే మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా. మనము మొదట రాకడ చేసిన అత్యంత బాహాటంగా మనం చేస్తున్నాము. కానీ ఆయన అసలు పర్పస్ ఏంటి, ఆయన ఎందుకు వచ్చాడు, ఏ ఉద్దేశంలో మనుష్య ఆకారముగా రూపమందు మనుష్య కుమారునిగా ఆయన కనబడడం, యేసులాగా కనబడడం, కనబడినా కానీ మరణము పొందినంతగా. ఏ మరణం అండి? సిలువ మరణము పొందినంతగా. మీరు అడగొచ్చు, అయ్యా పుట్టుకలో సావు ఏంటండి బాబు అంటే, నేనేమంటాను, ఆయన జననం, ఆయన మరణం, ఆయన పునరుత్థానం, రిజరక్షన్, ఈ మూడు అత్యంత కీలకమైనది. నేనేమంటానంటే అవి మూడు పండగలే మనకి. ఆయన జననం, ఆయన మరణం, ఆయన రిజరక్షన్ అంటే పునరుత్థాన పండుగ, క్రిస్మస్ పండుగ, ఈస్టర్ గుడ్ ఫ్రైడే పండుగ, తర్వాత ఏంటంటే ఈస్టర్ పండగ. నేనేమంటాను, మూడు బ్యాలెన్సింగ్. ఇప్పుడు పౌలు ఫిలిప్పీ సంఘానికి ఆ మూడు చూపిస్తున్నాడు. రెండవది ఏంటంటే మరణం, సిలువ మరణము పొందినంతగా విధేయత చూపినవాడు యేసు ప్రభువే.
విధేయత చూపినవాడు.
విధేయత చూపడానికి ఎందుకు వచ్చాడంటే మనకు లేనిది ఆయన చేసి చూపించాడు. ఏంటండి విధేయత? ఎక్కడుందండి మనకి విధేయత? ఎక్కడుంది? మానవతీతిగా మనం ఆలోచిస్తున్నాం. విధేయత ఎక్కడుంది? మనము దేనికి లోబడుతున్నాం? దేనికి మనం చేస్తున్నాం? ఈరోజు లోబడుతున్నామా, లోబడట్లేదా? విధేయత చూపాలి. మీరు చెప్పింది మేము చేస్తాం, విధేయత మరి చేస్తున్నామా? ఇప్పుడు ఆయన విధేయత ఎవరికి చూపించాడంటే తండ్రికి చూపించాడు. ఆయన అన్నారు, నన్ను పంపిన వాని యొక్క నా తండ్రి చిత్తమే నేను చేస్తాను కానీ నా ఇష్టము నేను చేయలేను. ఇప్పుడు ఎవరు మాట అన్నాడు? యేసయ్య తండ్రి మాట అన్నాడు. తండ్రి మాట విన్నాడు ఆయన. ఇప్పుడు ఆయన తండ్రికి తన జీవించిన జీవిత దినాలలో తండ్రికి విధేయత చూపించాడు. ఆ విధేయత ఎవరికంటే మనకి. ఆయన హెబ్రీయులకు రాసిన పత్రిక ఆయన శ్రమల ద్వారా విధేయత నేర్చుకున్నాడు. 5వ అధ్యాయం 8వ వచనం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8.
ఆయన కుమారుడైయుండి
ఆయన కుమారుడయుండి
తాను పొందిన శ్రమల వలన
తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు.
విధేయతను నేర్చుకుని
హల్లెలూయా. ఇప్పుడు శ్రమలు పొందితేనే ఏంటి చెప్పండి? విధేయత. ఇప్పుడు ఆయన విధేయత సిలువ మరణము పొందినంతగా విధేయత. అంటే సిలువ అనగానే మనోళ్ళకి ఏంటి? శ్రమ అంట. ఒక రోజున ఒక ఆవిడ ఇంటి ఎదురుకున్న ఆవిడ గొడవెట్టేసిందంట. ఏ అంటే ఆ ఇంటి మీద ఉన్న సిలువ నీడంట వాళ్ళ ఇల్లు మీద అడిపోతుందంట, వాళ్ళన్నింటికి శ్రమలు వచ్చేస్తున్నాయంట. ఏంటి ఇంటి మీద సిలువ నీడ పడుతుందని యేసుబాబు శ్రమలన్నీ ఆవిడకి వచ్చేసిందంట. ఇప్పుడు తేలిన ఫలితార్థం ఏంటంటే ఆ ఇంటి మీద ఉన్న గుడి మీద ఉన్న సిలువ తీసేయాలి. సిలువ తీసేస్తే అలాగైతే మనం మెడలో వేసుకుంటున్నాం, సిలువ వేసుకుంటున్నాం, వేసుకోవట్లేదా? అయ్యో అలసొస్తున్నారేటమ్మా. కొంతమంది బంగారం రూపంలో సిలువ వేసుకోవట్లేదు మెడలోనే, మీరు వేసుకోవట్లేదులే హల్లెలూయా. అదే స్థాయి నుండి మిమ్మల్ని పట్టుకుందామా? ఏమీ లేకుండా ఇప్పుడే పట్టుకోలేకపోతున్నాం మిమ్మల్ని. బంగారం మెడలో వేసుకుంటే ఇంకా అసలు మేము పట్టుకుందామా? హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీ చుట్టూ నేను తిరగాలి. దేవునికి స్తోత్రం. అమ్మలారా అంటూ దేవునికి స్తోత్రం కలుగునుగా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. అంటే నాకు డౌట్ వచ్చింది, గుడి మీద ఉన్న సిలువకే శ్రమలు వస్తున్నాయంటే మరి ఇంట్లో సిలువ బొమ్మలు లేవా మనకి? మెల్లో సిలువలు లేవా? చెప్పండి. సిలువ ఉంటేనే శ్రమ అంటే సిలువలో శ్రమలు లేవని నేను అంటలేదు. ఆ శ్రమలు మన శ్రమలన్నీ సిలువలో ఆయనే భరించేశాడు. ఇంకా ఆయన భరించేస్తే మనకు శ్రమలు ఉంటాయా? నేనేమంటానంటే ఆయన భరించేసినప్పుడు ఇంకా ఆయన పొందేశాడు శ్రమలు, మన శ్రమలు ఆయన పొందేశాడు కదండి. ఆయన పొందేసిన తర్వాత ఇంకా నువ్వు సిలువ పెట్టుకొని నీకేం అనిపించదు నీ ఫీలింగు. ఒక ఆవిడ తినేసి పడుకుందంట, దర్శనం వచ్చిందంట. దర్శనంలో ఏం కనపడిందంట? సిలువు కనపడగానే ఏడు చేస్తే అని ఏడు చేస్తుందంట. ఏడు చేస్తా ఉంటే నేను ఏమైందే బాబు, ఇప్పుడు దాకా తిన్నావు కదా, జాయింట్ పొలం తిన్నావు కదా, ఏమైంది అంటే సిలువు కనపడిందండి. ఏం కనపడింది బాబు? నాకు ఏది అయిపోద్ది? ఏమైపోద్ది చెప్పండి? సిలువు కనపడితే ఏమైపోద్ది? ఏదో అయిపోతుందంట. మళ్ళీ వీళ్ళందరికీ సిలువు గుర్తులేసేసి, మళ్ళీ బైబిల్ నెత్తి మీద పెట్టేసి, పరలోక ప్రార్థన చేసి, సాతాను ఎదిరింపులు చేసేసి, బెదిరింపులు చేసి, ఏం చేసినా ఏదో అయిపోద్దని ఆందోళన. నేను అంటాను సైకాలజీ ఫీలింగ్ చాలామంది ఉన్నదిగా. ఏమండి ఇది తింటే ఏదో అయిపోద్ది, అదేంటది చెప్పండి? అంతే కదా మరి. నాకు ఇది తింటే అరగదు, ఏం జరుగుతుంది మరి? అరగదని నువ్వు తింట మానేస్తావా? మరి మానవం కదా, ఏదో జరిగిపోద్దని. ఇప్పుడు సిలువ కనబడితే, సిలువ ఉంటే, అసలు నేను చెప్పేది ఏంటంటే సిలువ ఉంటే మనకేందమ్మా, సిలువ ఉంటే మనకు విలువే. హల్లెలూయా. ఎందుకంటే సిలువలో నువ్వు పొందవలసిన శ్రమలన్నీ ఆయనే పొందేశాడు. అర్థమవుతుందండి? నేను అంటాను, తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు ఆయనకి. అంటే నువ్వు తలంపుల ద్వారా, ఆలోచన ద్వారా చేసిన పాపాలను బట్టి ఆయనకి తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. ఇప్పుడు చేతుల్లో ఆయనకి శిలలు కొట్టారు. అంటే మనము చేతుల ద్వారా చేసిన పాపాలను బట్టి ఆయన చేతుల్లోనికి ఏం పెట్టారు?
నేనేమంటున్నా, ప్రతి గాయములోనమ్మా మనం చేసే ప్రతి పాపము, ఆయన భరించిన ప్రతి శ్రమ మనకు కనపడుతుంది. ఇప్పుడు పౌలు గారు పిలిప్పి సంఘానికి, ఒరే బాబు, ఆకారమందు మనుషుడుగా కనబడినా కానీ ఏమండి, ఆయన సిలువ మరణము పొందునంతగా ఏం పొందాడు? విధేయత. అదే పౌలు చెప్పాడు హెబ్రీ పత్రికలో, తాను పొందిన శ్రమల ద్వారా ఏం నేర్చుకున్నాడంటే విధేయత నేర్చుకున్నాడు. మనకుందా విధేయత? క్రిస్మస్లో అత్యంత కీలకమైందో యేసయ్యలో మనం చూస్తే క్రీస్తు యేసుకు కలిగిన మనసు. రెండు, ఉన్నత స్థాయి, దేవునితో ఉండుట, సమానంగా ఉండుట, విడిచిపెట్టకూడదని భాగ్యమని ఆయన అంటే ఉన్నత స్థాయిని కూడా ఆయన మన కొరకు రెండవది ఆయన ఏం చేశాడు? విడిచిపెట్టాడు. మూడవది ఏంటంటే మనుష్య పోలికగా పుట్టింది. ఎందుకంటే ఆయన దాసుని స్వరూపము ఎందుకు ఆయన ధరించాడు అంటే, మూడవదిగా ప్రియులారా, మన దాసత్వం నుంచి, ఆ దాసత్వం బ్రతుకు నుంచి నిన్ను నన్ను మనల్నందరినీ విడిపించడం కోసం. నాలుగు, ఆకారంలో మనుషులుగా ఆయన ఉన్న మనుషుడుగా కనబడిన, ఏమండి, సిలువ మరణం ఎందుకు పొందాడంటే మనందరికీ విధేయత చూపడానికి. ఆయన శ్రమల ద్వారా ఏమి నేర్పించాడంటే మనకు విధేయత. నా ప్రియమైన సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో ప్రియ పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మనందరితో కూడా మాట్లాడే అత్యంత కీలకమైన విషయం అంటే ఆయన శ్రమలే మనకేమి నేర్పించే విధేయత. విధేయత నేర్చుకుంటున్నామా? విధేయత ఉందా? లోబడ్డామా? అంటే మౌనమే సమాధానం. అంటే మనకి లేనిది ఏంటంటే మనం ఏది అనుకున్నామో అదే చేస్తాం, కానీ దేవుని మాటకు విధేయత. ఇప్పుడు భూలోకములో జీవించినంత కాలం యేసు ప్రభు తండ్రికి ఎలా బ్రతికాడంటే విధేయుడుగానే బ్రతికాడు. తర్వాత మనం చూస్తే విధేయత చూపిన వాడై తన్ను తానే, చెప్పండి, తన్ను తానే తగ్గించుకున్నాడు యేసు ప్రభు. యేసు ప్రభువే తగ్గించుకుంటే మనం ఎంతటి వారు అండి? నేనంటే నాకున్న స్థాయిని బట్టి నేను ఎందుకు తగ్గుండాలి? చాలామంది అడుగుతారు, ఏంటి సార్ ఎందుకంత తగ్గించుకుంటారు? యేసు బాబే తగ్గించుకున్నాడు, మనం ఎంత చెప్పండి? మనం ఏముందని మనం హెచ్చించుకుంటానికి చెప్పండి? ఏముందనమ్మా మనం గర్వపడ్డానికి? ఏముందని మనకు పొగరు?
ఇప్పటికే జీవితం సంకనాగిపోయి నాశనం అయిపోయి ఏ మన బ్రతుకే అగమ్య గోచరం లేకుండా ఏంది అంటే యేసు ప్రభు ఈ లోకంలోనికి వచ్చి ఆయన చేసింది ఏది మనం లేకుండా ఉంటే ఏమండి? ఈ రోజున తనను తానే మన కొరకు ఆయన తగ్గించుకున్నాడే. అంతగా తగ్గించుకుని ఎందుకు వచ్చాడు? మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను మీరు ఎరుగుదురు కదా. ఆయన ధనవంతుడై ఉండి తన దారిద్ర్యం వలన మనల్ని అందరినీ ఏం చేయడానికి? ధనవంతులుగా చేయడానికి మన నిమిత్తం ఆయన ఏమయ్యాడు? ఎందుకు తగ్గించుకున్నాడంటే ధనవంతులుగా చేయడానికి. దరిద్రత అనుభవిస్తున్న మన జీవితాలు ఇప్పుడు నువ్వు తగ్గించుకోకుండా లేనిపోని దరిద్రాన్ని అంటించుకున్నావు కదా, ఆ దరిద్రతను తీసివేయడానికే నేను తగ్గించుకున్నాను యేసయ్య. నేను ఆ దరిద్రాన్ని వదలలేనంటే ఈ ప్రపంచంలో ఎవడు ఏం చేయలేడు. అది నీ చేతిలో ఉంది. మానవుని ఆరోగ్యం మనిషి చేతిలో ఉంది. అసలు ఇంపార్టెంట్ క్లాస్ నేను మిస్ అయ్యాను. మనం చేసుకునే దాంట్లోనే ఉందండి, మన చేతుల్లోనే ఉందండి. నీ ఆరోగ్యమైన నీ చేతుల్లో ఉంది, నీ పాపం నీ చేతుల్లో ఉంది, నీ శాపం నీ చేతిలో ఉంది, నీ ఆశీర్వాదం కూడా అన్నీ నీ చేతిలో ఉన్నాయి. దేవుడు మన ముందు పెట్టాడు, ఏది కావాలో నువ్వు కోరుకని. ఈ రోజున ఆ తగ్గింపు యేసయ్య పిలుపు సంఘానికి పౌలు అదే చెప్తున్నాడు. ఒరే బాబు, ఆయన తనను తానే తగ్గించుకున్నాడు. ఆయనే ఉపమానం చెప్పారు. ప్రార్థన చేయడానికి తెలియలేరు మందిరానికి. ఒకడేమో పరిచయుడు, రెండో వాడు సుంకరి. పరిచయుడు ఏమంటున్నాడు సార్? వారానికి 2 మార్లు నేనేమంటున్నాను చెప్పండి. మన మీద మెరుగే, మనం ఓ పూట ఉండడానికే ఇలా పైన కింద దాకా చూసేస్తాం. ఆడు వారానికి 2 మార్లు ఉంటున్నాడంటే ఉపవాసం. సరే, ఇంకా ఏం చేస్తున్నాడు? జీలకర్రలోను ఏమా పుదీనాలోను అన్నిటిలోనూ ఏంటంటే మూడోది ఏమంటాడంటే ఇక్కడికి వచ్చిన ఈ సుంకర వలె ఉండనందుకు, అంటే తను తానే ఏం చేసుకున్నాడు ఇక్కడ చెప్పండి? తను తాను ఏం చేస్తున్నాడు? ఇప్పుడు ఈడు ఉపవాసం పాయే, ఈడు దశం భాగాలు పాయే, ఆ దశం భాగం ఇవ్వట్లేదా? ఏమివ్వట్లేదా? మరి ఈడు డబ్బా కొట్టుకున్న రేచి రక్తమే జయం. దశం భాగం ఇవ్వట్లేదా? ఈడు అంటున్నాడు, నేను వారానికి 2 మార్లు జీలకర్రలోను పుదీనాలో దాంట్లోను దీంట్లో. నువ్వు ఎవడికి ఇస్తున్నావయ్యా? దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో ఇస్తున్నారు. నువ్వు దేవుడికి ఇస్తున్నావా మనిషికి ఇస్తున్నావా? అంతే కదా. నేను తీసేది ఎవడికి? దేవుని కదా.
ఇచ్చేది ఎవరికి? నేను మాట చెప్తాను, ఒక వ్యక్తిగా నేను అనగా ఇవ్వను. ఒక మందిరానికి నేను సహాయం చేసిన, ఒక సేవకుడు నేను సహాయం చేసిన, ఎటువంటి వాడైనా కాను, సేవకుడు కష్టములో ఉన్నాడు, బాధలో ఉన్నాడు అని నన్ను తిట్టిన వాడు కూడా నేను ఇస్తానమ్మాయి. మీరైతే కల్లో కూడా రానివ్వరండి. అదే క్రీస్తు ప్రేమ అంటే ఏంటి? శత్రును ప్రేమించమన్నాడండి. అటువంటి నచ్చలు రానివ్వకూడదు, హెచ్చ రక్తం వేచాయి, నువ్వు మాట్లాడడానికి లేదు, నువ్వు ఇటువంటి వాడు అటువంటి వాడు. మరి క్రీస్తు యేసుకు కలిగిన మనసు ఏంటంటే అదే కదా. మరి మరి పాడేస్తావు, నోరు తెరువలేదా ఎపేమా బదులు పలుక. ఏంటిది ఏ రక్తం వేజే? మరి చూపించొద్దా? ఎంత అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, ఆడు దశంభావాన్ని ఇస్తున్నాడు. తన్నును తాను ఏం చేశాడు తెలుసా? ఆడి ప్రార్థన విన్నాడా? ఆ హెచ్చింపుతనం మనలో ఉంది. నేను ఇస్తున్నాను కాబట్టి, నేను వస్తున్నాను కాబట్టి, నేను చేస్తున్నాను కాబట్టి. నువ్వు హెచ్చించేసుకుంటే నీ బతికేంటారు ఒకసారి హెచ్చరక్తమేజే. నిజంగా నువ్వు ఆ హెచ్చింపుతనం లేక దశం భాగం నువ్వు ఇస్తే దేవుడు ఎందుకు ఆశీర్వదించడు? ఒకప్పుడు ఏమీ లేనప్పుడు ఎగిరిపడ్డావు అని దేవునికి స్తోత్రం. ఇప్పుడు అన్నీ ఉన్నప్పుడు ఎందుకు తగ్గించుకున్నావు? మౌనం వహించేది ఎందుకు? తగ్గించేది ఎందుకు? నువ్వు తగ్గాలి, ప్రభువు నీలో హెచ్చాలి. అదే ఆమేన్. మనం తగ్గాలి, ప్రభు మనలో. నువ్వు ప్రభువు మనలో ఎప్పుడు హెచ్చుతాడంటే నువ్వు తగ్గినప్పుడే. ఆమేన్, ఆమేన్. అదే మాట చెప్తున్నాడు. ఆయన సిలువ మరణము పొంది విధేయత చూపిన వాడగే తన్నును తానే ఆయన తగ్గించుకున్నప్పుడు మనం ఎందుకు తగ్గట్లేదు? తగ్గేదే లేదా అంటున్నాం మనం. ఎలాగా లోకంలో ఆడు అంటున్నాడు, మనం అంటున్నాం. ఇంకా వాళ్ళకి మనకి తేడా ఉంది. దేవుని ప్రజలు తగ్గాలి, తగ్గేదే లేదు కదా అబ్బాయి. నువ్వేం చేయాలి? తగ్గాలి. ఏం చేయాలి చెప్పాలి? నువ్వు తగ్గాలి, నీలో ప్రభువు హెచ్చాలి. అయితే అత్యంత కీలకమైన విషయం ఏంటంటే, ఆయన అందుచేత ప్రభువు పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్నవారిలో కానీ, భూమి క్రింద ఉన్నవారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామములో వంగాలి. ప్రతి నాలుక కూడా తండ్రి అయిన దేవుని మహిమార్థమే యేసు క్రీస్తుని ప్రభువని ఒప్పుకోవాలి. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. ఎవడైనా సరే సార్ ఒప్పుకుని తీరాలి. ఆమేన్. ప్రతి మోకాలు వంగాలి, ప్రతి నోరు ఏం చేయాలి? యేసు క్రీస్తే, యేసు క్రీస్తే ప్రభువని ప్రతి ఒక్కరు కూడా ఒప్పుకుని తీరాలి, ఒప్పుకోవాలి.
ఏం చేయాలండి? ఖచ్చితంగా ఒప్పుకోవాలి. అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదుగా. ఒప్పుకుని మనం తీరాలి, ఒప్పుకోవాలి ఖచ్చితంగా. నేను ఒప్పుకోనంటే కుదరదు, నువ్వు ఒప్పుకుని ఖచ్చితంగా తీరాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. అయితే ప్రియులారా, ఆయనను చూడండి, దేవుడే ఆయనను అధికంగా హెచ్చించాడు. హల్లెలూయా. నేను అంటాను, ఇవన్నీ యేసుక్రీస్తులో ఉన్న విషయాలన్నీ కూడా పౌలు గారు పిలిప్పి సంఘానికి చెప్తున్నాడు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న మనకే కాదు, టీవీ ముందు కూర్చుని వాక్యం వింటున్న ప్రతి ఒక్కరితో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు తగ్గవలసి ఉంది, నీలో యేసు హెచ్చవలసి ఉంది. ఆమేన్. నువ్వు తగ్గించుకున్నప్పుడే దేవుడు నిన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. తండ్రి ఆయనను హెచ్చించడానికి గల కారణం, ఈ రోజున ప్రపంచంలో అన్ని దేశాలలో ఉన్న ఎవడైనా ఒప్పుకొని తీరాలి యేసు ప్రభువుని. అర్థమవుతుందండి? ప్రపంచంలో అత్యంత పండగలలో ఖరీదుగా ఖర్చు అయ్యేది ఏంటో తెలుసా? యేసు క్రీస్తు యొక్క జననం, క్రిస్మస్ పండగే. తెలుసా మీకు? హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అర్థమవుతుందండి? అత్యంత విలువగా మనం చేయగలిగేది ఈ రోజున నేను చెప్తున్నాను, ఎస్ ఎస్ ఎస్, మనము తగ్గి ఉంటే ప్రభు మనలో హెచ్చించబడతాడు. అదే మాట పౌలు గారు చెప్తున్నారు చూడండి. ఆ ప్రతి నామమునకు పై నామముగా, అన్ని నామముల కంటే పై నామముగా ఆయనను యేసును అనుగ్రహించాడు మన కోసం. ఈ రోజున ఆయన ఎందుకు వచ్చాడో అనే విషయాలు ప్రభువు చాలా పిలిప్పి సంఘానికే కాదు, ఈ రాత్రి ఇక్కడ నీకు నాకు మనందరికీ కూడా చెప్తున్నాడు. ఒకటి, క్రీస్తు యేసుకు కలిగిన ఆ మనస్సు, ఏ మనసు అది? ఆ జాలి మనస్సు మనం కలిగి ఉంది. రెండు, దేవునితో ఉండుట ఉన్నతమైన భాగ్యమని అది విడిచిపెట్టేశాడు మన కోసం. మూడవదిగా, మనుష్యును పోలికగా పుట్టాడు. ఎందుకు పుట్టాడంటే దాసుని స్వరూపం, అంటే మన దాస్యము నుంచి మనలందరినీ విడిపించి, ఏమండి, తన్ను తానే ఆయన ఏం చేశాడు? రిక్తినిగా చేసుకున్నాడు. నాలుగవదిగా, ఆకారమందు మనుష్యుడుగా కనబడినా కానీ సిలువ మరణం పొందినంతగా ఆయన విధేయత చూపిన వాడై, నాలుగవది సిలువ మరణం పొందాడు. మనందరికి ఏంటండి? విధేయత చూపాడు. ఐదు. ఆరోది, తనను తానే తగ్గించుకున్నాడు. అందుకే ఏడవదిగా తండ్రి తనను తానే ఆయనను హెచ్చించాడు. కాబట్టి పిలిప్పి సంఘానికి యేసు ప్రభును గురించి పౌలు గారు చాలా విశదీకరించాడు. ఈ రాత్రి నీ కొరకు నా కొరకు కూడా మోకరిద్దామా? కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందామా? అందరూ కూడా తలలు వంచండి, కళ్ళు మూసుకోండి. ప్రభు ఇవాళ చాలా సూటిగా స్పష్టంగా ప్రభు మనతో మాట్లాడారు. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. దైవజనురాలు మన ప్రార్థనలో నడిపిస్తారు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ రాత్రి నైనా నీ దాసుని సేవకుని అభిషేకించి ప్రభా, అయ్యా నా తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ వాక్యము ద్వారా ఇంతవరకు మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్ర. క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరు కలిగి ఉండండి అని ప్రభా నీకు వందనాలు తండ్రి. నీకు కలిగిన మనస్సు ప్రభా మేము కలిగి ఉండాలని మీరు మాతో మాట్లాడారు ప్రభా. అయ్యా నాయనా నా తండ్రి, నీ మనస్సు ప్రభా జాలి కలిగిన మనసు, అయ్యా నాయనా ఇతరులను ప్రభా ప్రేమించే మనసు తండ్రి నీకు వందనాలు. అటువంటి మనసు మేము కలిగి ఉండాలని ప్రభా. అయ్యా నాయనా నీవు దేవుని స్వరూపము కలిగిన వాడవై ఉండి ప్రభా ఆ పరలోక భాగ్యమును నాయనా తండ్రి విడిచిపెట్టకూడదని మీరు ఎంచుకోలేదు, కానీ మా కొరకు దానిని విడిచిపెట్టి ప్రభా మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా మమ్ములను ప్రభా అయ్యా నాయన దాస్యం అనే కాడి క్రింద చిక్కుకోకుండా ప్రభా స్వతంత్రులుగా చేయటానికి అయ్యా నీవు ఈ లోకానికి వచ్చావని మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నీకు స్తోత్రాలు ప్రభా, స్తోత్రములు నాయనా. అయ్యా నాయనా నిన్ను నీవే ప్రభా అయ్యా రిక్తుడుగా చేసుకున్నావు తండ్రి, నీకు వందనాలు ప్రభా. అయ్యా ఏమీ లేని వ్యక్తిగా ప్రభా మీరు ఈ లోకానికి వచ్చినైనా నీకు స్తోత్రాలు. మమ్మలను ధనవంతులు చేయటానికి, మమ్ములను స్వతంత్రులుగా చేయటానికి అయ్యా నాయనా తండ్రి మమ్ములను నీ పోలికిలోనికి నీ రూపులోనికి మార్చడానికి ప్రభువా అయ్యా పరలోకము నుండి నాయనా నీవు ఈ లోకానికి వచ్చావు తండ్రి. అయ్యా పరలోక సంబంధులుగా ప్రభువా అయ్యా నీ పోలిక కలిగినైనా నీ మనసు కలిగి ప్రభువా అయ్యా మేము ఈ లోకంలో బ్రతకటానికి నైనా ఇతరులను ప్రేమించటానికి ఆ జాలి కలిగిన మనసు మాకు నాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా వాక్యానుసారమైన జీవితం మీరు మాకు దయచే తండ్రి. అయ్యా నిన్ను నీవే తగ్గించుకొని ఉన్నావు ప్రభువా, నీకు వందనాలు. అయ్యా మా జీవితాలలో తగ్గింపు నాయనా మాకు దయచే తండ్రి. మాలో నీవు నాయన హెచ్చించబడాలి, ఘనపరచబడాలి. అయ్యా నాయనా నీవు మహిమపరచబడాలి తండ్రి. ఏ ఘనత కానీ ఏ హెచ్చు కానీ మాలో ఉండకూడదు తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకునే మేము బ్రతకాలని నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. విధేయత చూపించావు నాయనా. అయ్యా మేము కూడా విధేయత కలిగి ప్రభువా అయ్యా నాయన నీకు లోబడి విధేయత కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. అన్ని నామముల కంటే పైనామముగా హెచ్చించబడి అయ్యా నీ నామము నాయనా తండ్రి హెచ్చించబడి ఉన్నది. ఉన్నతమైన నామము, పరిశుద్ధమైన నామము తండ్రి, ఘనమైన నామం ప్రభువా. అయ్యా నీకు స్తోత్రాలు తండ్రి. నీ నామమునకు ఘనత తెచ్చేవారుగా, మహిమ తెచ్చేవారుగా, నీకు విధేయత చూపి నాయనా తండ్రి నీకు లోబడి అయ్యా నీలో బ్రతకటానికి జీవించటానికి సహాయం దయచేయండి. ఈ రాత్రి విత్తబడిన మాటలు మా హృదయాల్లో నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. అయ్యా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్క బిడ్డను దయతో జ్ఞాపకం చేసుకుని అయ్యా నీ పోలికలోనికి నీ రూపులోనికి మీరు మమ్ములను మార్చి నీకు కలిగిన మనసు మేము కలిగి బ్రతకటానికి సహాయం దయచేసి మీరే మహిమ పొందమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం ప్రభు బిడ్డలారా ఇక్కడ కూడినలకు సదాకాలము తోడైననుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.